హాయ్ ఫ్రెండ్స్, ఇది Kranti sweets అనమాట. చూడండి స్వీట్స్ ఇవన్నీ హాట్ సెక్షను, కారంగా ఉండేవి ఇవన్నీ స్వీట్స్. ఇక్కడ కాజు కట్లీ అన్నీ చాలా బాగుంటాయండి. కొంచెం కాస్ట్ ఎక్కువే. పిస్తా మిక్చరు, డ్రై ఫ్రూట్స్ మిక్చరు అలా అనమాట. నేను అన్నీ పావు పావు తీసుకున్నాను. లాస్ట్లో బిల్లింగ్ చూపిస్తానండి కుదిరితే, ఎందుకంటే ఫుల్ వర్షం పడుతుంది. అంతా చక్రాలు చెకోడీలు అవన్నీ అనమాట. నేను అవి కొంచెం కొంచెం తీసుకున్నాను. నియర్లీ నాకు 800-900 అయిందండి బిల్లు. ఇదంతా కాజు కట్లీ స్వీట్స్ లడ్డు తీసుకున్నాను. వీళ్ళ దగ్గర చాలా బాగుంటుందండి ఐటము, క్వాలిటీ కూడా బాగా మెయింటైన్ చేస్తారు. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువేనండి నార్మల్ వాటితో పోలిస్తే. ఇంకా రసగుల్లాసు అలా అన్నీ అనమాట. నేను ఒకటి పాల చిలక అంటారు కదా, అది టేస్ట్ చేశాను అనమాట. ఇదిగోండి సైడ్ కార్నర్కి ఉంటుంది. ఇదంతా కాజు కట్లీ సెక్షన్. ఇదిగోండి మొత్తం డ్రై ఫ్రూట్స్ పిస్తా అన్నీ అనమాట. కొంచెం వాయిస్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేసండి, కొంచెం కోల్డ్ చేసింది సడన్గా. ఇంకోండి ఇంకా ఇది కేఆర్పురం మార్కెట్ దగ్గర వస్తుందన్నమాట ఈ షాప్ అనేది. ఇదిగోండి షాప్ వ్యూ అంతా. మనకి Kranti sweets అంటే చాలా ఫేమస్ అనమాట బెంగళూరులో. ఇదిగోండి అది నేను తిన్నది వైట్ కలర్ కనిపిస్తుంది కదా చిలకలాగా సంథింగ్, దాన్ని ఏమంటారు నాకు తెలియదు. చిన్నప్పుడు అయితే చాలా ఫేవరెట్. అదిగోండి అదొక పీసు 15 రూపీస్ అనమాట. నేను అక్కడే తినేసి పడేసాను, ఇంటి దాకా తీసుకురాలేదు. ఇదిగోండి ఫుల్ రెయిన్ అనమాట. Kranti sweets చూసారు కదా, బయట నుంచి వ్యూ ఇలా ఉంటుంది. కేఆర్పురం దగ్గర వస్తుంది బెంగళూరు. ఇంకా కొంచెం ముందుకెళ్తే మార్కెట్ వస్తుందండి. మార్కెట్ ఇంకా వాళ్ళ టైమింగ్స్ వాళ్ళ అన్నీ ఇచ్చారనమాట. అవార్డ్స్, వాళ్ళకి వచ్చిన ఆఫర్స్, టైమింగ్స్ కూడా అక్కడ పెట్టారు చూడండి, టైం స్లాట్స్. ఉగాదికి ఏదో లాంచ్ చేశారంటే. ఇదిగోండి గిఫ్ట్ ప్యాక్స్ ఇప్పుడు మనకి చాలా వస్తున్నాయి కదా, ఇలా డ్రై ఫ్రూట్స్ గిఫ్ట్ ప్యాక్స్, ఆ బాక్సెస్ చూసారా బాగున్నాయని చెప్పి అది కూడా క్యాప్చర్ చేశాను. ఇదేమో కేఆర్పురం మార్కెట్ కొంచెం ముందుకు వస్తే ఇలా ఉంటుందండి. ఇదిగోండి ఇంక మా బండి దిగి నేను ఎక్కుతున్నాను. కావాల్సిన కూరగాయలు అలా తీసుకుంటున్నాను. నేను ఫస్ట్ టైం అండి ఇలా కూరగాయల దగ్గరికి వెళ్ళడం, చాలా రేర్ అనమాట. మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చేస్తారు. ఇంకా బండికి ఇంకా సంచి మధ్యలో పెట్టుకుంటున్నా అన్ని కూరగాయలు. అవన్నీ కలిపి నాకు 300 రూపీస్ అయిందండి ఫ్రూట్స్తో కలుపుకొని. చాలా మంచిగానే షాపింగ్ చేసేసాను. క్లైమేట్ అదిగోండి ఇంకా పొద్దుపోతుందనమాట. ఇంకా నేను రెస్టారెంట్ వీడియోస్ అలాంటివి చాలా పోస్ట్ చేశానండి మా ఛానల్లో, కుదిరితే అవి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకా వచ్చేదారిలో లేట్ అయిపోయిందని చెప్పి బుట్ట భోజనం దగ్గరికి వెళ్ళి కర్రీస్ తెచ్చేసుకున్నాము. ఇంకా రైస్ ఇంట్లో పెట్టేశాను. ఇదిగోండి ఇది బుట్ట భోజనము, మీకు కనిపిస్తుందా? ఇప్పుడు నేమ్ మరిచారు వారాహి అని చెప్పి. యాక్చువల్లీ ఇది బుట్ట భోజనం షాప్ అనమాట. ఇంకా కర్రీస్ తీసుకొని బయట నుంచి వ్యూ ఎలా ఉంటుంది, సిట్టింగ్ కూడా ఉందండి, లోపలికి వెళ్ళి తినచ్చు కూడా కూర్చొని. ఓకేనా, bye. Thank you for watching.